ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 26 × 45 కొలతలతో కట్టిన ఒక west facing 2BHK fully furnished house చూడబోతున్నాము. ఇది సేల్కి అయితే ఉంది. మంచి ఇంటీరియర్ వర్క్తో, మంచి ఎలివేషన్ డిజైన్తో ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, లోపల ఇంటీరియర్ వర్క్ అనేది ఏ విధంగా చేయించారు, ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. ముందుగా మనం ఇంటి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే 26 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 45 అడుగులు పొడవైతే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 12 × 12 సైజులు అయితే ఉంటుంది. సో మెట్ల ల్యాండింగ్ కింద ఏంటంటే వాష్ ఏరియా అయితే ఇచ్చేసారు వీళ్ళు. ఫ్రంట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చారు. అండ్ టాప్లో యూపీవీసీ సీలింగ్ అయితే ఇచ్చేసారు. సో వాటర్ పడినా కూడా ఏం కాదు ఫ్రెండ్స్, ఇది సీలింగ్ అనేది. ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే 3.5 అడుగులు ప్లేస్ వదిలేరు. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ బాగానే వదిలేరు ఫ్రెండ్స్ దీనికి. సో చూసుకుంటున్నారు కదా, ఫ్రంట్ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. పదండి, ఇప్పుడు మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్దాము. మెయిన్ డోర్ వచ్చేసరికి టేక్ డోర్ ఇచ్చారు. బయట ఒక ఐరన్ గేట్ అనేది సేఫ్టీకి అయితే ఇవ్వడం జరిగింది. డోర్ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్ మొత్తం అంతా 9 బై 20 సైజులు అయితే ఉంటుంది. ఈ పక్కన వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు. Light pink and white colour థీమ్లో తీసుకున్నారు. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. ఫ్యాన్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇందులోని. అండ్ షాండ్లర్ కూడా ఒకటి ఇచ్చారు ఇందులోని. ఇదంతా కూడా వాల్ పేపర్ డిజైన్, ఇది బాగుంది చూడండి థీమ్ మొత్తం అంతాని. టీవీ యూనిట్ వచ్చేసరికి దీనికి ఈ పక్కన అయితే తీసుకున్నారు, కార్నర్లో అయితే ఉంది ఇది. సో ఇదిగోండి, ఇదంతా కూడా టీవీ యూనిట్. ఇది ఎల్ షేప్ టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. టాప్లో స్పాట్ లైట్స్ కూడా యూజ్ చేశారు. వర్క్ మొత్తం అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంది. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. లోపల సిమెంట్ బల్లలు ఇవి. ఇందులో 2 రూమ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. లోపల చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. ప్లానింగ్ కూడా డిఫరెంట్గా అయితే ఉంది. 26 × 45 కొలతలోనిది. సో ఇది కామన్ బాత్రూమ్ ఇది. ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది.
సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి 10 × 11 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో ఇల్లు ఎక్కడుంది ఏంటి అని ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి KURNOOLలో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది KURNOOLలో కూడా చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో హౌసెస్ పెట్టట్లేదని చెప్పేసి. చాలా వరకు అన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే హౌసెస్ పెట్టట్లేదు. ప్రజెంట్ ఇది రెడీ టు మూవ్ హౌస్ ఇది, అందుకే సేల్కి అయితే వచ్చింది, పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో కూడా. KURNOOL సుదిరెడ్డిపల్లి అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. అండ్ దీనికి పక్కన వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు చూడండి. విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇవి. సో చూసుకోండి, మెష్ ట్రాక్ కూడా ఇచ్చేసారు, మస్కిటో మెష్ ట్రాక్ అనేది. కింద స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఇదిగోండి కలర్ ప్యాటర్న్ కూడా బాగుంది. ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ వార్డ్రోబ్లో కానీ టోటల్ అంతా కూడా. చిన్న హ్యాండిల్స్ అయితే తీసుకున్నారు. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. సో టాప్లో ఓపెనబుల్ డోర్స్ అవన్నీ కూడా. దీనికి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కామన్ టాయిలెట్ ఇచ్చారు. దీనికి అటాచ్డ్ అయితే ఇవ్వలేదు, ఇది కామన్ ఇది. సో దీనికి కూడా అటాచ్డ్ చేసేయచ్చు, కాకపోతే ఎవరైనా లివింగ్ ఏరియాలో ఉన్నప్పుడు యూజ్ చేసుకోవడం బాగుంటుంది కదా బయట వాళ్ళని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు వీళ్ళు. ఇది 4 × 6.5 సైజులో అయితే ఉంటుంది. ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు. అండ్ టాప్లో సీక్రెట్ కింద స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చేసారు. సో ఏదైనా మనకి వాడలేని వస్తువులు ఎట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 11 × 11 సైజులో అయితే ఉంటుంది. ఎదురుగా వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. అండ్ 2 విండోస్ అయితే వచ్చాయి ఇందులోని. టాప్లో సీలింగ్ డిజైన్ చూడండి, బార్డరింగ్ అంతా కూడా ఎల్లో కలర్ కోవ్ లైటింగ్ యూజ్ చేశారు. ఇందులో మనకి ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు చూడండి, ఫ్యాన్స్ ఇస్తున్నారు, గేజర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది బాత్రూమ్స్లోని. సో ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవి కూడా యూపీవీసీ ఫ్రెండ్స్ మొత్తం ఇవన్నీ కూడా. ఇది టోటల్గా 130 గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్. ఇది 26 × 45 ఇంటి కొలతలు వచ్చేసరికి. సో బీరువా పెట్టుకునే చోట కూడా కొంచెం స్పేస్ ఎక్కువగానే ఇచ్చారు. ఇవి వార్డ్రోబ్ల స్పేస్ ఇది. వర్క్ కూడా చాలా నీట్గా క్వాలిటీగా అయితే చేయించడం జరిగింది ఇది. సో ఇదిగోండి, ఇది బీరువా పెట్టుకునే ప్లేస్ ఇది. సో బీరువా పెడితే గమ్ముని ఎత్తుగా ఉంటుంది కదా, కబోర్డ్స్లో కూడా పట్టదు నార్మల్గా పెడితే, అందుకే బీరువా పెట్టుకునే ఒక్క చోట మాత్రం కొంచెం ఎత్తుగా చేయించారు కబోర్డ్స్ అనేవి.
అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ, అది కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. డోర్స్ వచ్చేసరికి WPC doors అయితే యూజ్ చేశారు. వాటర్ పడినా కూడా ఏం పాడవకుండా ఉంటాయని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. ఇది వచ్చేసరికి 4-6 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 6.5 సైజులు అయితే ఉంటుంది. గేజర్స్ కూడా ఇస్తున్నారు చూడండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది. పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. సారీ, ఇంకా కిచెన్ డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు ఇందులో, అవి కూడా చూపిస్తాను పదండి. హాల్ కూడా బాగా పెద్దగా అయితే వచ్చింది. 9 బై 20 సైజులు అయితే ఉంటుంది ఇది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఉత్తరం వైపు కూడా గుమ్మం ఇచ్చేశారు. ఈ పార్టీషన్లో మనకి ఏదైనా ఐడల్స్ పెట్టుకోవడం కోసం మనకి గ్లాస్ యూజ్ చేశారు. చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. సో బాగుంది మొత్తం డిజైన్ అంతా కూడాని. ఈ ఫ్రంట్ అంతా కూడా ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి 9 బై 10 సైజులు అయితే ఉంటుంది డైనింగ్ ఏరియా అనేది. ఇందులో ఇచ్చిన సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుంది. సో హాల్స్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ప్రతి చోట ఫ్యాన్స్ అయితే ఇస్తున్నారు వీళ్ళు చూడండి ఇక్కడ మీరు. ఇది చిన్నది ఒక హ్యాండ్ వాష్ బేసిన్ ఇది. సో 2 విండోస్ అయితే ఇందులో రావడం జరిగింది చూడండి. కిచెన్ దగ్గర ఒక విండో ఇచ్చారు. అట్లాగే మనకి మెయిన్ గుమ్మం ఏదైతే ఉందో దానికి ఆపోజిట్గా కూడా ఇంకొక విండో అనేది రావడం జరిగింది. ఇది పార్టీషన్ ఫ్రెండ్స్ ఇది. సో ఇదంతా కూడా కిచెన్ ఇది. సో ఇది వచ్చేసరికి 7.5 ఇంటూ 11 సైజులో అయితే ఉంటుంది. ఈ పక్కన మనకి చిన్నది పూజా మందిర్ కూడా కిచెన్లోనే ఇన్బిల్డ్గా అయితే వచ్చింది. అండ్ టాప్లో POP ceiling కూడా చేంజ్ చేశారు. కిచెన్ మొత్తం అంతా కూడా లామినేట్ ఫినిషింగ్ చూసుకున్నట్లయితే వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. సో ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఫ్రెండ్స్, ఇవి అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ తీసుకున్నారు. సో ప్లేట్స్ పెట్టుకోవడానికి అట్లాగే కప్స్ పెట్టుకోవడానికి వీటికి సంబంధించిన అన్నీ కూడా బాస్కెట్స్ ఇవి. అండ్ వాల్ యూనిట్లో వీళ్ళు ఇక్కడ గ్లాస్ డోర్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చాయి చూడండి. ఇదంతా కూడా స్టోరేజ్ స్పేసే ఎక్కువగానే ఇచ్చారు. కావాలంటే ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ పెట్టుకోవడం కూడా ప్లేస్ ఇక్కడ ఇచ్చేసారు సైడ్ ఇక్కడ వీళ్ళు. ఓవరాల్గా కిచెన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది చూసుకోండి. ఇది పూజా మందిర్ ఇది.
130 sq yds కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. మొత్తం అంతా కూడా చూసుకోండి ఒకసారి. సో దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 65 లక్షలు చెప్తున్నారు. ఓనర్స్ ఏ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ చెప్తున్నాం మేము కూడా. సో 65 lakhs అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ ఏంటంటే ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. సో ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. మిడ్ ల్యాండింగ్ కింద వాష్ ఏరియా అయితే ఇచ్చారు, ఇది కొంచెం చూసుకోండి ఒకసారి. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇదే విధంగా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా వాళ్ళ హౌస్ సేల్స్ చేద్దాం అనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వీడియోలో హౌస్ ప్లానింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీకు హౌస్ ప్లానింగ్ నచ్చి తీసుకుందాం అనుకుంటే, ఇది ఒకటే కాదు ఇంకా ఏదైనా మీ స్థలాల నుండి దానికన్నా ప్లానింగ్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. దీనికి మెట్ల ల్యాండింగ్ టాప్లో స్లాబ్ కూడా ఇచ్చేసారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ ఇక్కడ ఒక గేట్ కూడా ఇచ్చారు సేఫ్టీకి. సో స్లాబ్ చూపించలేదు కదా, ఇదిగోండి టాప్లో మనకి స్లాబ్ కూడా ఇచ్చేసారు మెట్ల ల్యాండింగ్ మీద. వాటర్ కానీ ఏదన్నా ఎండ కానీ డైరెక్ట్గా మెట్ల మీద పడకుండా ఉంటుంది. ఇది ఎలివేషన్లో డిజైన్, ఇది పరగోల డిజైన్ అనేది. ఇవన్నీ కూడా పిల్లర్స్ ఫ్రెండ్స్, ఇవి టోటల్గా 12 పిల్లర్స్ అయితే వచ్చాయి. అండ్ ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చారు. చుట్టూరు కూడా చూసుకోండి ఏరియా మొత్తం అంతా, హౌసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. సో ఫ్రెండ్స్ డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమయ్యాయి కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో అనేది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఇప్పుడే చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.